హాయ్ అండి, మీ Thapimesthri thanayudu Pallerla Ramesh. ఈరోజు నిన్ను చూస్తున్నా ఈ క్షణాన నీ వెంటే వస్తున్నా, నువ్వే నా ప్రాణమని అనుకుంటూ నేనే అడుగులు వేస్తూ ఉన్నా, నేనే నువ్వే నా ప్రాణంగా భావిస్తూ జీవిస్తూ నీకోసం ఆలోచిస్తున్నానే. మరు జన్మై జన్మల్లో నా నీకోసం జన్మిస్తానే, నీ తోడు నీడల్లో నా నింగి నేలలో రాసుకున్ననే నీ పేరైనా. తొలి తొలి అడుగుల్లో నా అడుగే వేస్తూ నీకోసం నేనొస్తూ ఉన్నాను ప్రేమ, నువ్వే నా ప్రాణం అనుకుంటున్నా లోలోనా. నిన్ను చూసిన ఈ క్షణాన్ని నన్ను నేను మర్చిపోలేను అనుకుంటున్నా. Thank you so much.